నూట యాభైవ జయంతి సందర్భంగా ఇక్కడ సంగారెడ్డి పట్టణంలో నామ నాగేశ్వర నామ నామాల నాగేష్ గారి యొక్క ఆధ్వర్యంలో అధ్యక్షతన ఇక్కడ ఈరోజు సంత్ గాడ్గే బారి యొక్క గాడ్గే బాబా గారి యొక్క జయంతి ఉత్సవాలను జరుపుకుంటా ఉన్నాము. ఆయన అనేకమైనటువంటి సంస్కరణలు తీసుకొచ్చి ప్రపంచంలోనూ ఎవరు చేయనటువంటి ఈ స్వచ్ఛ భారత్ అనే కార్యక్రమాన్ని వంద యాభై ఏళ్ళ క్రితనే ఈ భారతదేశంలో చేయడం జరిగింది. ఆయన అభంగాల ద్వారా, కీర్తనల ద్వారా ప్రపంచంలో ఆయన అన్ని గ్రామ గ్రామాలు తిరిగి ఆ రోజునటువంటి మూఢనమ్మకాల మీద ఆయన పోరాటం చేసి ఆ సంఘ సంస్కర్తగా గొప్ప సంస్కరణలు చేయడం జరిగింది. ఆయన గోపాల గోపాల శ్రీ దేవకినంద గోపాల అని చెప్పి పాటలు పాడుతూ గ్రామ గ్రామమున ఆ చైతన్యం చేస్తూ అనేక మందికి ఆదర్శం ఇవ్వడం జరిగింది. ఆయన ఆయన ఎలాంటి ఆస్తులు కూడా తన పిల్లల పైన రాయకుండా ఆ రోజులో అనేక మంది ఈ కింది వర్గాలకు సరైన రీతిలో ఆ వాళ్ళకు ఆశ్రమం లేకపోతే పాఠశాలలు నూట యాభై దాదాపుగా నూట యాభై రెండు వందల ఆశ్రమాలు కట్టించడం జరిగింది. నూట యాభై స్కూల్ కట్టించడం జరిగింది. అటనే చౌకమేళ ఆ రోజులో గొప్ప ఒక సంతు ఉన్నటువంటి పండరపూర్ భక్తులు ఉన్నటువంటి చౌకమేళ యొక్క ఆశ్రమాన్ని పండరపూర్లో ఆయన సొంత ఖర్చులతోని కట్టించి ఆ యొక్క ఆ ఆశ్రమాన్ని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి ఆయన వీలునామా రాయడం జరిగింది. ఆ విధంగా ఆయన ఈ ప్రపంచంలో చేయనటువంటి గొప్ప వ్యక్తి, ఆయన చదువు రానటువంటి వ్యక్తి, ఆయన కూడా ఆయన సొంత అభంగాల ద్వారా ఈ దేశం ఉన్నటువంటి ఈ యొక్క మూఢనమ్మకాలను, ఈ కుల మత వర్గాలు ఏవైతే ఈ మూఢనమ్మకాలు ఉన్నాయో వాటన్నిటిని కూడా పారద్రోలని చెప్పి ఆయన కోరుకున్నాడు. మా సమాజాన్ని మేము భారత ప్రభుత్వాన్ని కోరుతున్నాము. ఆయన త్యాగశీలి, ఆయన ఒక అకౌంట్ కూడా తన పిల్లల మీద పెట్టుకోలే, ఒక బుద్ధునిలాగా ఆయన ఒక భిక్షువులాగా ఈ ప్రపంచంలోనే ఒక నిలిచింది. కాబట్టి అనేక మంది బసవేశ్వరుడు ఏ విధంగా అయితే కాయకమే కైలాసం అన్నాడో ఆ విధంగా అందరు కూడా చదువుతూనే చదువుకోవాలని చెప్పి మళ్ళీ ఆయన ఈ కింది వర్గాలను ఆయన బోధిస్తూ బోధించాడు. కాబట్టి మా భారత ప్రభుత్వాన్ని మేము కోరుతున్నాం, ఈ సంగారెడ్డి పట్టణం ద్వారా ఈ రాష్ట్రం ద్వారా కోరుకుంటున్నాం. రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా ఆయనకు ఆయన చేసిన సేవల గుర్తింపుగా ఆయనకు భారతరత్న అవార్డును ప్రకటించి ఆయనను సత్కరించవలసిందిగా ఈ సందర్భంగా మేము భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని, మేము గౌరవ ప్రధానమంత్రి గారిని, కేంద్ర ప్రభుత్వాన్ని, రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము కోరుతున్నాము. Thank you.
దేశంలో ఒక వంద ఏళ్ల కిందనే మరి మరి గాడ్గే బాబా గారు తన అభంగాలు కీర్తనల ద్వారా గ్రామ గ్రామాలలో ప్రజల్ని చైతన్యం చేస్తూ మరి గ్రామాలే కేవలం వీధులే పరిశుభ్రంగా ఉంచుకోవడం కాకుండా మనుషులు కూడా ఇతరుల పట్ల సోదర భావంతో సోదర భావంతో మెలగాలి, అందరితో సమానంగా ఉండాలి అని చైతన్య కార్యక్రమాలు అనేకం చేసి ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి కూడా కార్యక్రమాలకు ఆకర్షితులై ఆయన సలహాలు సూచనలు తీసుకొని ఎన్నో ఎన్నో మరి రాజ్యాంగ రచనలో కూడా మరి ఆయన ఆయన కార్యక్రమాన్ని కూడా పూర్తిగా తీసుకొని మెరుగుపరచడం ఉన్నట్టు మన సమాచారం మన చేస్తున్నారు. ఎందుకంటే అలాంటి మహనీయుల యొక్క చరిత్రను కానీ నేటి యువత మరి స్ఫూర్తిగా తీసుకొని మరి ముందుకు వెళ్ళాలి. ఎందుకంటే చాలా మంది యువత ఏదో చిన్న చిన్న వాటికి మరి ఆకర్షితులై వాటికి సమయం వృధా చేసుకొని మరి దేశానికి నష్టం చేస్తుంది తప్ప మరి ఇలాంటి మహనీయుల చరిత్రను, జీవిత చరిత్రను మీరు తెలుసుకొని దేశాన్ని మరి ఒక నవ నవతరం తీసుకెళ్ళాలి. మరి భారత రాజ్యాంగ పూర్తి ఫలాలు కూడా మరి మహనీయుల యొక్క చరిత్ర అధ్యయనం ద్వారానే ముందుకు తీసుకెళ్లే ఆలోచన విధానం వర్ధిల్లాలి. మరి అలాంటి మహనీయుల యొక్క చరిత్రను ప్రతి ఒక్కరు తెలుసుకొని రానున్న రోజుల్లో కూడా మరి మన భారతదేశం విశ్వగురుగా అయ్యే అవకాశం ఉంది. కాబట్టి మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మరి డాక్టర్ సంతు గాడ్గే బాబా గారికి మరి ఆయన జీవిత చరిత్రను పాఠ్యాంశాలుగా చేర్చి రాబోయే తరానికి కూడా ఆయన యొక్క జీవిత చరిత్ర, ఆయన యొక్క కార్యక్రమాలను కూడా తెలియపరిచే విధంగా చర్యలు తీసుకోవాలి. ఆయనకు భారతరత్న కూడా ఇచ్చి సత్కరించాలని మేము ఫోరం ఫర్ బెటర్ సొసైటీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఆ దిశగా రానున్న
అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి బాబా గారు చేసినటువంటి సేవలను ఇదివరకు అందరూ గుర్తు చేశారు. పిహెచ్డి పిహెచ్డిలో పిహెచ్డి చేసిన అంబేద్కర్ గారు మరి చదువుకున్నటువంటి రానటువంటి సంత్ గాడ్గే బాబా గారిని ఆదర్శంగా తీసుకోవడం ఎంత హర్షణీయం అంటే బాబా గారు చేసినటువంటి సేవలు అంటే గాంధీజీ కంటే ఒక పదిహేను సంవత్సరాల ముందు సంత్ గాడ్గే బాబా గారు సేవలు చేస్తూ ఉన్నారు. సేవలు చేస్తూ అందరినీ కూడా ఇలా చేయాలి అని చెప్పేసి ఆయన చేతిని ఒక చేతిని నెత్తి మీద ఒక బొచ్చ పెట్టుకొని ఆజనం పెట్టి అలా ఊరూరు తిరిగి అందరినీ శుభ్రత కోసం శుద్ధంగా ఎట్లుండాలి, ఈ కులాల మీద దాని మీద మంచి అందరికీ కూడా మంచి సందేశం ఇచ్చి స్వచ్ఛ భారత్ అనే పేరు బాబా గారికి వచ్చినందుకు మరి కేంద్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తున్నాం.
వర్ధిల్లాలి గాడ్గే బాబా ఆలోచన విధానం.